హాయ్ హలో నమస్తే, welcome back to our video. ఈరోజు ఏంటంటే మన ఎదురుగా కనిపించే గుట్ట ఎక్కబోతున్నాం అన్నమాట. మనం గుట్ట దగ్గరకు కూడా వచ్చేసాము. మన ప్రయాణాన్ని అయితే మొదలు పెట్టాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఉన్నాయండి. చాలా రోజులు అవుతుంది కాబట్టి trecking చేసి నడిచి ఇలా ప్రయాణాలు చేసి అసలు ఎలా ఉంటుందో తెలీదు. ప్రయాణం అయితే ముందుకెళ్ళాలి. వెళ్తూ ఉన్న కొద్దిగా మీతో మాట్లాడతాను. సో ఇప్పుడు ఏంటంటే నాకైతే హెల్త్ సరిగా లేదు. సో ఎక్కడానికి నేను సహకరించగలనో లేదో నాకైతే తెలియదు కాబట్టి ఫస్ట్ అయితే ఎక్కడానికి ట్రై చేస్తాను. ఇది మొత్తం అంటే కొన్ని గుట్టలు ఏంటంటే స్లోప్గా ఉంటాయి కాబట్టి కొంచెం పర్లేదు. ఇది మొత్తం స్ట్రైట్గా ఉందన్నమాట. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఏమో అని చెప్పేసి అనిపిస్తుంది. సరే వెళ్ళిపోదాం పదండి. అమ్మో ఏమో అనుకున్నా కానీ పులుసు గారిపోతుంది నిజంగా. అసలు కొంచెం ఒక ఇరవై స్టెప్స్ కూడా ఎక్కలేదు నిజంగా.
అబ్బో.
నాకైతే గస మొదలైపోయింది నిజంగా, ఆయాసం వచ్చేస్తుంది. అసలు పై దాకా ఎక్కుతానో లేదో కూడా తెలీదు. మా వాళ్ళైతే చూడండి, వీడేమో మెల్ల కురుకురే ప్యాకెట్లు బాటిల్స్ అన్నీ తినడానికి పైన తినడానికి ప్లాన్ చేసుకొని అన్నీ మెల్ల వేసుకొని వెళ్ళిపోతున్నారు. ముందు ఉన్న ముగ్గురు మా తమ్ముళ్ళే. వీడేమో మామయ్య నా ముందున్నాడు, ముందున్న ముగ్గురేమో మా తమ్ముళ్ళు. వాళ్ళేమో దబదబా ఎక్కేస్తున్నారు. వాళ్ళకంటే కొంచెం నేను లావున్నా కాబట్టి నిజంగా అసలు నా వల్ల అవ్వట్లేదు ఎక్కడం, చాలా కష్టంగా ఉంది.
ఏమనుకుని చెత్త మాడుతుందిగా.
ఏయ్ అమ్మ, నీకు పెడితే నువ్వు తినకుండా దేవతమని దింగుతాను.
వాడు మనిషా ఇంకేమన్నారా? ఏమ్మా నేను ఇంత ఉండదేమనుకున్నారు అసలు, ఇంత ఉండదు అనుకున్నా నేను.
దిగేటప్పుడు ఇంకొండేది పుట్టి
దిగేటప్పుడు చెత్త మాడిద్ది ఇంకా. మళ్ళీ మెట్లు మళ్ళీ
ఒక పని చేద్దాం, పదకొండు గంటలు
నా
ఉన్నారా?
మొత్తానికైతే రొప్పుకుంటూ అది చేసి ఇది చేసి సగం దూరం ఎక్కాను. ఇంకా చాలా దూరం ఉంది. నిజంగా నాకు ఏం చేస్తున్నానో ఎలా నడుస్తున్నానో కూడా అర్థం కావట్లేదు. వీడియో మాత్రం మీరు మొత్తం చివరి వరకు చూడండి, చాలా ఆసక్తిగా ఉంటుంది వీడియో మాత్రం. ఓకేనా? వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.
ఇది ప్రాజెక్ట్, అది ప్రాజెక్ట్. ఇది డైలీ కస్టమర్ అనుకుంటా.
అదే మధుకూరు బాగా కనబడుతుంది.
ఓ ఏమనుకున్నాం కానీ
అవే పడతారు నీళ్ళండి. కుక్కని తీయనన్నా. ఏ వాటి రోజు కస్టమర్స్ అయ్యి పోదామారా? బాగా అగ్గిపెట్టి అంత ఉంది.
అమ్మో
ఇంజిన్లో నుంచి అగ్గిపెట్టలో నుంచి బయట తీస్తే ఇంజిన్ నుంచి అట్ట వస్తుంది అది. దారా
ముక్కులో చీడు పడుతుంది నాకురా, తీయబాకురా.
ఓకే మామ, మొత్తానికైతే మనం సాధించాము, గుట్ట పైకి ఎక్కామన్నమాట. ఇది మద్దుకూరులో ఉంది. మా chandrugonda నుంచి ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఎప్పటి నుంచి ఇది ఎక్కాలని కోరిక ఉండే, ఈ మొత్తానికి ఇప్పుడు ఎక్కాను. చూడ చూసుకోవచ్చు మీరు, వ్యూ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా. ఈవినింగ్ టైం అయితే నిజంగా చాలా ఘోరంగా ఉంటుంది అనమాట. అసలు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత దూరం ఎక్కి ప్రాణాల పరంగా పెట్టి ఎక్కినట్టే అనిపించింది. ఈ గుట్ట పైన ఉన్నారండి ఇది.